హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఉల్లిపాయలు కట్ చేసినాము, తాలింపులో వేసుకున్నాము, అది కట్ అయిపోయింది. తాలింపులో మగ్గాక అల్లం పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. అల్లం పేస్ట్ మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. పసుపు వేసుకుందాం కొంచెం. వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర వేసుకుందాం తాలింపులో. పుదీనా కూడా వేసుకొని కలుపుకుందాం. కొంచెం మగ్గాక చికెన్ వేసుకుందాం. గోల్డ్ కలర్ వచ్చినాయి ఆనియన్స్ వచ్చిందాక కలుపుకుంటే కర్రీ ఎగ్ ఫ్రై బాగుంటుంది. ఆనియన్స్ మగ్గాక చికెన్ వేసుకుందాం ఫ్రెండ్. చికెన్ మంచిగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ ముక్కలకు మంచిగా పట్టాలి, మంచిగా ఉంటుంది ఫ్రై. మగ్గాక 5 నిమిషాలకు ఒకసారి కలుపుకోవాలి, మంచి కలర్ వచ్చే వరకు చికెన్ని. కారం వేసుకుందాము. చికెన్ మగ్గాక కర్రీకి సరిపోయేంత, ఫ్రైకి సరిపోయేంత వేసుకొని కలుపుకుందాం.
ఫ్రైకి సరిపోయేంత సాల్ట్ వేసుకుందాం. వేసుకొని మంచిగా కలుపుకుందాము. ముక్కలకు మంచిగా పట్టేటట్టు సాల్ట్. ఫ్రై మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. మా బాబు మంచిగా తింటాడు చికెన్ ఫ్రై. ఒకసారి చికెన్ గ్రేవీ ఎలా చేయాలనో అది కూడా చెప్తా ఫ్రెండ్స్. మంచి మగ్గాక మంచి కలుపుకుందాం. ఎర్రగా ఫ్రై అయ్యే వరకు మనం కలుపుకుంటే చికెన్ ఫ్రై బాగుంటుంది ఫ్రెండ్. ధనియాల పొడి వేసుకుందాం. మంచి ముక్కలు పట్టితే మంచిగా ఉంటుంది. మసాలా పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. కలుపుకోవాలి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసుకొని పొడి చేసుకున్నాం. ధనియాల పొడి. మంచి కలుపుకుందాం. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకుందాం.